మధ్యకి వచ్చి యేసుక్రీస్తు వారు ఆయన మధ్యకి వచ్చి నిలిచి మీకు సమాధానమవును గాకని వారితో అనెను.
మీకు సమాధానము వారితో
అయితే వారు దిగులు పడి భయాక్రాంతులై భూతము తమకు కనబడనని తలంచిరి.
దిగులు పడి భయాక్రాంతులై భూతము అప్పుడు ఆయన, మీరెందుకు కలవరపడుచున్నారు?
అప్పుడు ఆయన, మీరెందుకు కలవరపడుచున్నారు? మీ హృదయములలో సందేహము పుట్టనేలా? నేనే ఆయన అనుటకు నా చేతులు నా పాదములను చూడుడి, నన్ను పట్టి చూడుడి.
నా చేతులు పట్టి
నాకున్నట్టు మీరు చూచుచున్న ఎముకలను మాంసమును భూతమునకుండవని చెప్పి అన్నాడు.
మాంసము భూతము.
భూతమునకు ఏమేమి ఉండవు? ఎముకలు ఉండవు, మాంసము ఉండవు. ఇది బైబిల్ చెప్పింది. ఏంటి? బైబిల్లో రాయబడింది. సైకిల్ మీద కూర్చుంది అంటే నేను నమ్మను. ఇప్పుడు చూసే యూట్యూబ్ చూసే వాళ్ళందరూ ఆయన సేవకుడు కదా, పెద్ద సేవకుడు కదా, ఆయన చెబుతుంది నిజమే, ఆయన కనపడుతుంది. కొంతమందికే కనపడుతుంది భూతం. భూతం ఏమన్నా శరీరం ఉంటుందా? భూతానికి ఏమన్నా మాంసము ఎముకలు ఉంటాయా? ఎలా కూర్చుంటది అవి లేకుండా? ఆత్మ ఎలా కూర్చుంటది? అసలు ఆత్మ కనిపిస్తుందా? ఇది నేర్చుకునే పద్ధతి, బైబుల్ నేర్చుకునే పద్ధతి. ఆ బోధకుడితో నాకెందుకు, బైబుల్ ఎలా చెప్పింది కదా అంటే ఏమి వినుచున్నారో జాగ్రత్తగా వినాలి, ఎలాంటి బోధలు నేర్చుకున్నారో జాగ్రత్తగా కనిపెట్టాలి. కనుక ఏ బోధకుడైనా వాక్యానుసారంగా నేర్చుకొని ప్రకటిస్తే అంగీకరించాలి ఎవరైనా సరే. వాక్యంలో పొరపాట్లు, క్రమం తప్పి భిన్నమైన బోధలు వచ్చినాయి అనుకో, మనం వదిలేసేది, తొలగిపోండి అంటాడు.